అత్యంత పోషక విలువలు, రోగనిరోధక శక్తి కలిగిన భారతీయ పెరటి జాతి నాటుకోడికి మార్కెట్లో మంచి డిమాండ్ ఉంది. ఈ నాటుకోడి మాంసం, గుడ్లు తినటం వల్ల ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయని వైద్యులు సూచిస్తున్నారు. జీర్ణశక్తి పెరగడంతో పాటు రోగనిరోధక శక్తి పెరుగుతుంది. ఇక మాంసంతో పోల్చితే గుడ్లలో పోషక విలువలు మరింత అధికంగా ఉంటాయి. ఈ నేపథ్యంలో నాటుకోళ్ల పెంపకానికి ప్రభుత్వం ప్రోత్సాహం అందిస్తోంది. పెంపకానికి ముందుకు వచ్చే వారికి ప్రత్యేక రాయితీలను అందిస్తోంది. ముఖ్యంగా నల్గొండ జిల్లాలో రైతులకు పెరటికోళ్ల పెంపకానికి పెద్ద ఎత్తున సబ్సిడీపై యూనిట్లను అందచేసేందుకు జిల్లా పశు వైద్యాధికారులు ప్రణాళికలు రచిస్తున్నారు. మొదటి దశలో భాగంగా పైలట్ ప్రాజెక్టుగా కొండమల్లేపల్లి మండలాన్ని ఎన్నిక చేశారు.
పెరటికోళ్ల పెంపకానికి ముందుకు వచ్చే రైతులకు ప్రోత్సాహకాలు అందించాలని ప్రభుత్వం నిర్ణయించింది. వినియోగదారులకు పౌష్టికాహారమైన నాటుకోళ్ల మాంసాన్ని అందించడంతో పాటు రైతులకు ఆర్థికంగా బలోపేతం చేయాలనే లక్ష్యంతో సబ్సిడీపై పెరటికోళ్ల యూనిట్లను అందజేయనుంది. ఇందుకోసం నల్గొండ జిల్లాను పైలట్ ప్రాజెక్టుగా ఎంపిక చేసింది. ఇప్పటికే జిల్లా వ్యాప్తంగా మూడు వందల యాభై యూనిట్లు మంజూరు అయ్యాయి. ప్రస్తుతం మార్కెట్లో పెరటికోళ్ల మాంసానికి, గుడ్లకు మంచి గిరాకీ ఉంది. నాటుకోడి మాంసం, గుడ్లు పౌష్టికాహారం కావడంతో వాటి పెంపకంపై రైతులను మరింతగా ప్రోత్సహించాలని ప్రభుత్వం భావిస్తోంది. ఒక్కో పెరటికోడి కిలోకు మూడు వందల యాభై రూపాయల నుంచి నాలుగు వందల రూపాయల వరకు ఉండటం, అంతేకాకుండా వాటికి మంచి గిరాకీ ఉండటంతో రైతులు ఆర్థిక అభివృద్ధి సాధిస్తారని ఆశిస్తోంది. నల్గొండ జిల్లాలో రైతులకు పెరటికోళ్ల పెంపకానికి సబ్సిడీపై యూనిట్లు అందజేయాలని జిల్లా పశువైద్య సంవర్ధక శాఖ నిర్ణయించింది. నిధులను మంజూరు చేయించింది. ఒక్కో యూనిట్లో నాలుగు వారాల వయసున్న రెండు వందల కోడి పిల్లల్ని అందించనున్నారు అధికారులు. ఒక్కో యూనిట్ విలువ ఇరవై తొమ్మిది వేల రూపాయలు కాగా సబ్సిడీ ఇరవై ఐదు వేలు. ఇక మిగతా నాలుగు వేల రూపాయలు రైతు తన వాటాగా చెల్లించాల్సి ఉంటుంది. మొదటి దశలో పైలట్ ప్రాజెక్టుగా కొండమల్లెపల్లి మండలంలోని గౌరికుంటతండా, గుమ్మడివెల్లి గ్రామాలతో పాటుగా కట్టంగూరు మండలం ఐటిపాముల గ్రామాలను జిల్లా పశువైద్య సంవర్ధక శాఖ ఎంపిక చేసింది.
ఎస్సీ ఎస్టీ రైతులను అరవై ఐదు మందిని ఇప్పటికే ఎంపిక చేసి యూనిట్లు అందజేయటానికి అధికారులు ఏర్పాట్లు చేస్తున్నారు. ఇక్కడ కోళ్ల పెంపకం విజయవంతమైతే మిగిలిన యూనిట్లు జిల్లాలోని అన్ని మండలాల్లో రైతులను ఎంపిక చేసి పెరటి కోళ్ల యూనిట్లు అందజేయాలని భావిస్తున్నారు. వరంగల్ జిల్లాలోని ముమునూరు ప్రభుత్వ poultry farm నుంచి కోడిపిల్లల్ని తెప్పించడానికి ఏర్పాట్లు చేస్తున్నారు. ఇప్పటికే పైలట్ ప్రాజెక్టుగా ఎంపికైన గ్రామాల్లోని రైతుల ఎంపిక పూర్తయింది. వారికి త్వరలో యూనిట్లు అందజేయనున్నారు. పెద్ద మొత్తంలో సబ్సిడీ ఉన్నందున రైతులు పెరటి కోళ్ల పెంపకానికి పెద్ద ఎత్తున దరఖాస్తు చేసుకునే అవకాశముంది.
ఈ